నమస్కారం. మీకు ఒక సంఘటన చెప్పాలి. పిల్లల పెంపకానికి సంబంధించి ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం. ఇది నిజంగా న్యూఢిల్లీలో జరిగింది. ప్రీతి అనే ఒక యువతి తను ఆ రోజు ఎక్కడో తను అటెండ్ అవ్వడానికి ఎక్కడికో వెళ్తుంది. తను వెళ్తున్నప్పుడు వెనకగా ఒక అబ్బాయి వచ్చి, అంటే ఒక యువకుడు వచ్చి యాసిడ్ బాటిల్ తీసి ఆ మీద యాసిడ్ పోసేసి పారిపోయాడు. అయితే నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రాంతంలో తన మీద యాసిడ్ ఎవరేశారో అమ్మాయికి తెలీదు. అక్కడ చుట్టూ చూడ్డానికి కూడా ఈ సంఘటన ఎవరు లేరు. తర్వాత ఈ అమ్మాయిని అరుపులు విని కొంతమంది వచ్చి ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. విషయం ఏంటంటే, తను ఎవరికి ద్రోహం చేసింది, లేకపోతే ఎవరికి తన మీద పగ ఉంది, ఎందుకుందో తెలియకుండా ఆ అమ్మాయి నరకం అనుభవిస్తూ హాస్పిటల్లో కన్నుమూసింది. ఇది సంచలనం అయింది. పోలీసులు కూడా అసలే ఈ అమ్మాయి మీద యాసిడ్ దాడి ఎవరు చేశారో కనుక్కోలేకపోయారు. ఈ అమ్మాయి వెనకతలు ఎవరు పడ్డారో వాళ్ళందరూ ఇంటరాగేట్ చేశారు, అసలు ఉపయోగం లేకపోయింది. అయితే కేసుని సిబిఐకి అప్పచెప్పారు. ఒక 6 నెలల తర్వాత కేసుని సిబిఐకి అప్పచెప్పారు. అప్పుడు సిబిఐ వాళ్ళు ఇంటరాగేషన్ చేశారు. ఈ అమ్మాయి చనిపోక ముందు తాను మాట్లాడిన ఇది, తర్వాత తన డౌట్స్ అన్ని ఎక్స్ప్రెస్ చేయడం, ఇవన్నీ చూసి వాళ్ళకి ఒక డౌట్ వచ్చి ఆ అమ్మాయి ప్రీతి ఇంటి పక్కనే ఉన్న ఒక అబ్బాయి ఉన్నాడు, అంటే యువకుడు, వాడిని ఇంటరాగేట్ చేశారు. ఫైనల్గా అంకుర్ అనే ఆ యువకుడు ఏం చేశాడంటే, he admitted his mistake. వాడు తను చేసిన తప్పుని ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ఎస్, నేనే చేశాను ఆ అమ్మాయి మీద దాడి అని చెప్పాడు. అందరూ షాకింగ్ గురయ్యారు. ఎందుకంటే ఈ అమ్మాయి అబ్బాయి ఇద్దరూ అదే లొకాలిటీలో చిన్నప్పటి నుంచి ఉన్నారు, అంటే చిన్నప్పటి నుంచి పెరుగుతున్నారు, పక్కనే, అంటే ఇరుగు పొరుగు, నైబర్స్. మరి ఏంటిది, ఆ అబ్బాయి ఏమైనా ప్రేమించాడా? ఆ అమ్మాయి ఈ అబ్బాయి ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి కాదందా, లేకపోతే ఏంటి ఆ అమ్మాయి ఇతనేమైనా ద్వేషించిందా అంటే అలాంటిది ఏమీ జరగలేదు. ఈ అబ్బాయిని అడిగారు, మరి ఎందుకురా నువ్వు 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 ఆ అమ్మాయిని ప్రేమించట్లేదు, ఆ అమ్మాయి మీద ఎటువంటి ఇది లేదు, మరి ఏంటి అసలు ఎందుకు ఇలా చేసావు అంటే, అతను చెప్పిన విషయాలు వింటే ప్రతి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఆలోచించి తమ పిల్లల విషయంలో నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఏ విధంగా పెంచాలనే విషయంలో. ఎందుకంటే ఈ అబ్బాయిని చిన్నప్పటి నుంచి, ఈ అమ్మాయి బాగా చదివేది ప్రీతి. ఈ అంకుర్ వాళ్ళ ఫాదర్ ఎప్పుడు కూడా చూడరా ఆ శర్మాజీ వాళ్ళ అమ్మాయి ప్రీతి చూడు ఎలా చదువుతుందో, ప్రీతి చూడు ఎంత మంచి మార్కులు వస్తున్నాయి, ప్రీతిని చూసి నేర్చుకో ఎంత చక్కగా ఉందో, ప్రీతిని చూసి నేర్చుకో ఎంత బుద్ధిగా ఉందో, చూసావా తను పలానా ఎగ్జామ్ కొట్టింది, చూసావా ఇప్పుడు తనకి ఎంత శాలరీ వస్తుందో, నువ్వు ఉన్నావు ఎందుకు పనికిరాని, ఇలాగా తిడుతూ ఉంటారు. కొన్ని ఇళ్లలో అయితే ఎదుటి వాళ్ళు కంపేర్ చేస్తూ వీళ్ళని హింసించడం కూడా మొదలు పెడతారు. అలాంటి హింసకి ఈ అబ్బాయి గురయ్యాడు. అంటే years of frustration finally resulted in planning acid attack on this beautiful girl.
ఈ అమ్మాయికి ఏంటి సంబంధం? ఏమీ లేదు. కేవలం ఆ అబ్బాయి వాళ్ళ తండ్రి తనని చిన్నప్పటి నుంచి ఈ ప్రీతిని చూపిస్తూ, ప్రీతి చదువుని చూపిస్తూ, ప్రీతి ఎలా ఉందో చూసి కంపేర్ చేస్తూ కంపేర్ చేస్తూ కంపేర్ చేస్తూ పెంచాడు. దాంతో ఫైనల్గా ఈ అబ్బాయి తట్టుకోలేకపోయాడు. ప్రీతి ఎప్పుడు కనిపించినా సరే దారికి అడ్డంగా నుంచోడు, ఆ అమ్మాయిని వెళ్ళకుండా చేయడం, ఇలాంటివన్నీ అడ్డగించేవాడు. ఆ అమ్మాయి మీద తెలియని ద్వేషం పెంచుకున్నాడు. అంటే చూసారా, మన పిల్లల్ని పెంచుతున్నాం, ఎదుటి వాళ్ళ మీద ప్రేమ ఉండేలాగా, ఎదుటి వాళ్ళని ఆదరించేలాగా పెంచాలి తప్పించి ఎదుటి వాళ్ళ మీద ద్వేషం కలిగేలా పెంచాలి. ఇది మనకు తెలియకుండా జరుగుతూ ఉంటుంది. అందుగురించి పిల్లలకి మార్కులు ఎలాగొచ్చినా సరే, నీకు మార్కులు ఎలాగొచ్చి ఎందుకు తక్కువ వచ్చాయి, నీకు నువ్వే పోటీ పడు. ఇప్పుడు నీకు 40% నెక్స్ట్ 60% గెలిచి, ఇప్పుడు నువ్వు 80 వచ్చింది, నువ్వు 90కి నీ అంత నీకు నువ్వే పోటీ పడు. నీకు 60 వచ్చింది, మళ్ళీ 60% దిగకూడదు, 60 కన్నా ఎక్కువ సంపాదించి నీకు నువ్వే పోటీ పడు అని చెప్పాలి తప్పించి ఇలాగ వేరే వాళ్ళని కంపేర్ చేస్తే చూసారా, ఇది జస్ట్ ఒక ఇన్సిడెంట్ మాత్రమే. పిల్లల్ని ఎందుకు కంపేర్ చేయకూడదు ఎదుటి వాళ్ళతో అంటే, చాలామంది కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది చాలా పాజిటివ్గా తీసుకుంటారు, అద్భుతంగా వెళ్తారు. అంటే it's like a positive booster. కానీ కొంతమంది అలా కాదు, నెగిటివ్గా తీసుకుంటారు. కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమస్తే.